Hi friends, welcome to my channel. ఈరోజు చెల చెలగ పలుకులు చట్నీ, ముద్ద చట్నీతో, గారెలతో, మినప గారెలతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మినపప్పు నైట్ నానబెట్టుకొని ఉదయం మిక్సీ పెట్టుకోవాలి. చాలా మెత్తగా, వాటర్ కొంచెం ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే పలచగా ఉంటే గారెలు రావు. గారెలు కాబట్టి ముద్దగా ఉండాలి. నానబెట్టిన పప్పు మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని, ఈలోగా మనం చట్నీకి పలుకులు వేపుకొని పొట్టు తీసేసి మిక్సీ పట్టాలి. పచ్చిమిర్చి పలుకులు బాగా మిక్సీ చేసి పక్కన పెట్టుకొని, ఈలోగా ఆయిల్, గారెలకు మనకు ఆయిల్ కావాలి కదా, ఆయిల్ వేసి ఆయిల్ వేడయిన తర్వాత గారెలు వేసుకోవాలి. గా గారెలు అయిపోయిన తర్వాత చట్నీ కోసం మనం చట్నీ రెడీ చేసిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి. పోపులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చట్నీ రెడీ అయిపోయిందన్నమాట. ఇప్పుడు మన గారెలు గారెలతో పాటు చిన్న చిన్న పునుకులు కూడా వేసాను చూడండి. మినప పునుకులు చూడు, బయట ట్వంటీ రూపీస్కి టెన్ ట్వెల్వ్ అలా ఇస్తారు పునుకులు. ఒకసారి ఎందుకు ఇలా కొనుక్కోవడము, నేనే ఇంట్లో ట్రై చేద్దామని ఇది సెకండ్ టైము నేను గారెలు వేయటం. ఎలా వేసానో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోస్ మాత్రమే చూస్తున్నారు, ఫుల్ వీడియోస్ చూడడం లేదు. చూడండి ఫ్రెండ్స్, మీకు యూజ్ లేకపోయినా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, కుకింగ్ రాని వాళ్ళకి ఇది యూజ్ ఇది అవుతుంది. మీరు వాళ్ళకి లింక్ పెట్టారంటే, షేర్ చేశారంటే మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది సెకండ్ టైమే ఫ్రెండ్స్. ఫస్ట్ ఎప్పుడో చాలా చిన్నప్పుడు మా పాప చిన్న అమ్మాయి అప్పుడు ట్రై చేసాను, మళ్ళీ ఇప్పుడు ట్రై చేశాను. కొంచెం కొంచెం బాగా రాలేదని నేనైతే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఫుల్ వీడియో మొత్తం చూసేయండి. గారెలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే కొంతమంది మినప్పప్పు బియ్యం కలిపి నానబెడతారు, కానీ నేను ఓన్లీ మినపప్పు మాత్రమే, బలం కదా అందుకని మినపప్పు నానబెట్టాను. ఇందులో నేనేమి కలపలేదు. చట్నీ అయితే చాలా చాలా బాగుంది. ముద్ద చట్నీ మా పాపకి ఇష్టం. మా పాప కోసం ఏదైతే ఇష్టం నేను అదే చేస్తాను. చాలా బాగా చేశాను. తిని బాగుందని మా పాప చెప్పింది. మరి మీరు ఎలా చే చెప్తారో కామెంట్ నాకు తెలియాలి.
నా వీడియోస్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ల సింబల్ నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది నోటిఫికేషన్ ద్వారా, లేకపోతే రాదు. ఆల్ అని టైప్ ట్యాప్ చేస్తేనే వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా చేశాను సెకండ్ టైం. ఇదే గారెలో కొంచెం రౌండ్గా రాలేదు, సెకండ్ కదా. నేనైతే చాలా తిన్నాను. కొన్ని పంచదారతో నేను దాచుకున్నాను నాకు ఇష్టమని, కొన్ని ఇలా చట్నీతో తిన్నాను. నైట్ టైం ఈరోజు నేను అన్నం వండకుండా టిఫిన్ చేయాలనిపించింది, చేశాను. Bye friends.